అందరికీ నమస్కారం. నిన్న జరిగిన కరేడులో గ్రామ సభలో కూటమి ప్రభుత్వం ఎందుకు పాల్గొనలేదు? ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి కొన్ని విషయాలు గుర్తు చేయాలనుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైంలో మీరు ఒక మాట ఒక మాట చెప్పారు. ఏంటి అంటే, జగన్ గవర్నమెంట్, వైఎస్ఆర్ గవర్నమెంట్ రాష్ట్రంలో ఎక్కడ మాకు మహానాడు పెట్టుకోవడానికి మాకు రై పొలాలు ఇవ్వలేదు, రైతుల మీద కేసులు పెట్టారు అని చెప్పి మీరు ఒక మాటని మాకు మాకు అండగా నిలబడింది ప్రకాశం జిల్లా రైతులు అని మీరు ఆ రోజు ఒక మాట చెప్పారు. అట్లాగే లోకేష్ గారు కానీ మీరు కానీ ఒక మాట చెప్పారు, అది కానీ మళ్ళీ గుర్తు చేస్తున్నా. ఈ ఇండోసోల్ అనే కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారి బెనామీ అని చెప్పి అవినాష్ వైఎస్ అవినాష్ రెడ్డి గారి కంపెనీ అని చెప్పి మీరే చెప్పారు మీ నోటితో స్వయంగా. అవి మళ్ళీ ఒకసారి రికార్డ్స్ చెక్ చేసుకోండి. ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్రజలు, రైతులు మీకు అంతగా గౌరవించి వాళ్ళ కేసులు కానీ భయపడకుండా మీరు మహానాడు పెట్టుకోవడానికి పొలాలు ఇస్తే ఈరోజు మీరు చేస్తున్న పని ఏంది? కరేడులో రెండు మూడు పంటల పండే వేరుశనగ అయితేమి, మామిడి తోటలు అయితేమి, అట్లాగే పండ్ల తోటలు అయితేమి, మంచిగా రెండు మూడు పంటలు పండే ఆ రైతుల్ని పొట్టగొట్టాలని మీరు ప్లాన్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఆల్రెడీ ఆ కంపెనీకి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేల ఎకరాలు ఇస్తే రామాయపట్నం దగ్గర, మీరు ఇంకా దానికి యాడింగ్గా మళ్ళీ మూడున్నర వెయ్యి ఎకరాలు యాడ్ చేసి ఎనిమిదిన్నర వెయ్యి ఎకరాలు మీరు వాళ్ళకి ఇస్తున్నారు. అసలు ఈ ప్రపంచంలోనే సోలార్ కంపెనీకి అతి పెద్ద సోలార్ కంపెనీ ప్రపంచంలోని చైనాలో చైనాలో ఉంటే దానికి ఉన్న భూములు ఎన్నో తెలుసా? పదమూడు వందల ఎకరాలు. కానీ అందులో మూడో వంతు కానీ ప్రొడ్యూస్ చేయని ఈ కంపెనీకి మీరు ఎనిమిదిన్నర వెయ్యి ఎకరాలు ఎందుకు ఇస్తున్నారు? సరే తీసేయండి. అసలు సోలార్ కంపెనీకి అసలు ఎండలు కావాలి, మెట్ట ప్రాంతం కావాలి. అక్కడ అది మెట్ట ప్రాంతమా? అక్కడ ఎండలు ఎక్కువ ఉంటాయా? సముద్రం పక్కన ఇస్తున్నారు మీరు. ఇది అసలు ఎంతవరకు కరెక్టు? రాండి, దర్శి రాండి. దొనకొండలో ముప్పై వేల ఎకరాలు ఉంది. అక్కడ ఉన్న ఈ టీడీపీ నాయకులు మీరు చెప్పకపో మీకు చెప్పలేదేమో, అక్కడ ముప్పై వేల ఎకరాలు ఉన్నాయి. అది మెట్ట ప్రాంతం, దాన్ని వాడుకోండి, అక్కడ పెట్టండి ఇట్లాంటి ఫ్యాక్టరీలు.
అక్కడ ప్రజలకు ఉపాధి కలిగించండి. ఇక్కడ రెండు మూడు పంటలు పండే పొలాలు మీరు తీసుకొని వాళ్ళు పొట్టకడుతున్నారు. అక్కడ ఒక్కొక్క ఎకరా ముప్పై నుండి నలభై లక్షలు ఉంటుంది ఒక్కొక్క ఎకరా పొలం వాల్యూ. మీరు దారాదత్తం చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఇది మళ్ళీ మీరు ఆలోచించుకోవాలి. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. దీనికోసం కాంగ్రెస్ పార్టీ ఎంత దూరమైనా వెళ్తుంది. రైతులకు రైతులకి కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుందని తెలియజేస్తున్నాను. Thank you.